ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామి సుబోధలో సంక్రాంతి విశేషాలు. ఈ సంక్రాంతి విశేషాలను ఉత్తరాంధ్ర యాస, అదేవిధంగా గోదావరి యాస. జన్మస్థలం ఉత్తరాంధ్ర, నివాస స్థలం గోదావరి ప్రాంతం. ఈ రెండు యాసలతో మాట్లాడి విశేషాలను మీకు ఇవ్వాలని ఆలోచిస్తున్నాను. మరి చక్కగా అర్థం చేసుకుంటారని, వాస్తవంగా సంక్రాంతి విశేషాలు ఎలా ఉంటాయో చెప్పాలనుకుంటున్నాను. హాయ్, సంక్రాంతి సెలవులు ముగిశాయండి, పాఠశాల తెరిచాయి. పిల్లలందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. పండగ ఇంకా బాగున్ను, సెలవులు ఇంకా బాగున్ను అనుకుని. పిల్లలే కాదండోయ్, పెద్దలు కూడా. ఎందుకంటే ఆ సంక్రాంతి అనేది మామూలు కాదు కదండి. 3 రోజుల పండగ, ఎప్పటి నుంచో ఎన్నో ప్లాన్లు వేసుకున్న పండగ కదండి. మరి ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తారు. అల్లుళ్ళు, కూతుళ్ళు, బంధువులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకున్నా ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా సొంత ప్రాంతాలకు చేరుతారు కదండి. మరి మాకైతే జనవరి 8నే ప్రారంభమైందండి సంక్రాంతి వేడుకలు మా పాఠశాలలోనండి. పిల్లలందరూ కూడా చాలా ఇరగొట్టేశారు. ప్రోగ్రాలన్నీ కూడా మామూలుగా లేవండి. అవన్నీ మీకు నేను వీడియోలో తెలియపరుస్తాను అనుకోండి, అవకాశం ఉంటే పెడతాను మీకు చూద్దరు కానీ. జనరల్గా మనకి సంక్రాంతి అనగానే 3 రోజుల పండుగ, జనవరి 13, 14, 15. కానీ మాకు జనవరి 8నే ప్రారంభమైందండి. 9 నుంచి సెలవులు కదండి. 8నే మా పాఠశాలలో సంక్రాంతి వేడుకలు మామూలుగా లేవండి. గాలిపటాలు ఎగరేయడం కానీ, మా పిల్లలు ఆడపిల్లలందరూ కూడా ముగ్గులతో మురిపించేశారండి. మరి అబ్బాయిలు కూడా సామాన్యం ఏంటండి, వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా ఆ దున్నలు అన్నీ కూడా కలప అన్నీ పట్టుకొచ్చేసి అక్కడ వేసేసారండి. మంట, భోగి మంట మామూలుగా లేదండి. తర్వాత ప్రోగ్రాలండి, పిల్లలందరూ కూడా ఎంత చక్కగా చేశారో తెలియదండి బాబోయ్. తక్కువ సమయంలోనే అది ఇరగదీసేశారండి. అదేనండి పాఠశాల. మా పాఠశాల విద్యార్థులు మామూలుగా ఉండరండి. చదువులోనూ అలాగే ఉంటారు, సాంస్కృతిక కార్యక్రమంలో కూడా అలాగే ఉంటారు. అదేనండి ప్రభుత్వ పాఠశాల గొప్పతనం, అన్ని రంగాల్లోనూ ఉంటారండి. మరి 8వ తారీఖున ప్రారంభమైన మా సంక్రాంతి వేడుకలు 9 నుంచి సెలవులు కదండి. ఇంకా అక్కడి నుంచి విద్యార్థి పిల్లల్లో ఒకటే సంతోషం.
ఆ సంతోషాలకి మేము కూడా కొంచెం అడ్డుకట్టేసామండి. అంటే మరీ ఎక్కువ సంతోషాలు అయిపోకూడదు కదండి. అదేనండి ఓయ్, వాళ్ళకి ఇంటి పని ఇచ్చేసాం మేము, వర్కులు చేయమని. పిల్లలు వర్కులు చేస్తారు, అదేవిధంగా దాంతోపాటు సందడే సందడిగా ఉంటారు, అన్నీ చేస్తారండి. ఈ రోజు నుంచి పాఠశాల తెరిచారు కదండి. మరి పాఠశాలకి వెళ్ళేటప్పటికి కొంతమంది పిల్లలు రారండి. వాళ్ళ అమ్మమ్మ గారు ఇంటికి, మామయ్యలు అక్కడికి వెళ్ళిపోయి ఇంకా పండగ వాతావరణాన్ని మర్చిపోకుండా అక్కడే వాళ్ళు రాలేక రాలేక కొంతమంది వస్తారు, కొంతమంది రారండి. అలా అలా ఈ వారం రోజులు అలా గడిచిపోతాయి. వాళ్ళు వచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు రాసిన వర్కులు ఇవన్నీ కూడా మేము చక్కగా దిద్దేస్తామండి. తర్వాత మళ్ళీ మామూలు పరీక్షల్లో పెడతారండి. మరి నా విషయానికి వచ్చేటప్పటికి జనవరి 9 నుంచి మరి ఇక్కడ నేను రాజమండ్రిలోనే భోగి 13 వరకు ఇక్కడే ఉన్నానండి. 13 వరకు ఇక్కడే ఉండి ఈ 4 రోజులు కూడా చక్కగా మీతో కొన్ని వీడియోల్లో పంచుకున్నాను. మరి అదేవిధంగా రాజమండ్రిలో వాతావరణాన్ని మొదటిసారిగా చూసామండి బాబోయ్. ఇంతకుముందు ఎప్పుడూ కూడా సెలవులు ఇచ్చిన వెంటనే మేము ఉత్తరాంధ్ర వెళ్ళిపోయేవారమే. కానీ ఈసారి మాత్రం భోగి వరకు ఉండగలిగాం. మరి తర్వాత ఉండలేకపోయామండి. కారణం ఏంటంటారా, ఎంతైనా మాతృభూమి కదండి. మాతృభూమిలో ముఖ్యంగా మరి సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇవి మరి చూడాలి కదండి. అందులోని మా పెద్దలకు వాళ్ళకి మూల తీసుకురావడం, తర్వాత ఏమో మూల తీసుకొచ్చిన తర్వాత పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కదండి. మనందరికీ సంక్రాంతి అంటే పెద్దల పండుగే కదండి. పెద్దలను మూల తీసుకురావడం, దాన్ని మడపాలు అంటారు, మడపాలు పెట్టడం. ఈ పంతులు గారు వస్తారు. పంతులు గారు వచ్చి చక్కగా ఆ పెద్దల్ని పూజా విధానంలో ఆ మంత్రాలతో వారిని తృప్తిపరిచి ఆ విధంగా కార్యక్రమాలన్నీ ఘనంగానే చేస్తారండి. మరి ఇక్కడ కూడా బాగానే, ముఖ్యంగా ఏంటంటే మరి గోదావరి వాసుల్లో సంక్రాంతి పండుగ అంటే మామూలుగా ఉంటుంది కదండి. మరి అసలు వాళ్ళు మన గోదావరి వాసులు ప్రేమను బాగానే చూపెడతారండి, ఆప్యాయతలు కురిపిస్తారు. అలా విధంగా ఎలా కులాలు కూడా బాగానే ఉంటాయండి. ఏదైనా సందడే సందడండి. మరి పండగ వాతావరణం అంటే గోదావరి వాసులకి మరి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి. కోడి పందాలు కానీ ఎడ్ల పందాలు, ఎడ్ల పందాలు అంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉంటాయి కానండి. ఇక్కడ కోడి పందాలు, తర్వాత మిగతా సరదా సరదా ఆటలు ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉంటాయండి.
బాబోయ్ మామూలుగా ఉండవండి. సంక్రాంతి అంటే నిజమైన సంక్రాంతి మన గోదావరి ప్రాంతంలోనే మనం చూడొచ్చండి. 3 రోజులు కూడా చాలా అద్భుతంగా చేస్తారండి. మరి నేను సంక్రాంతి లేనప్పుడు కూడా మిత్రుల ద్వారా నేను తెలుసుకున్నానండి. వాళ్ళు పెట్టిన వీడియోలు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయండి బాబు. అసలు నిజంగా సంక్రాంతి యొక్క ఉత్సాహం మామూలుగా ఉత్సవం కానీ ఉత్సాహం కానీ చాలా చాలా బాగుంటుంది కదండి. ఈసారి మాత్రం పూర్తిగా ఉండడానికి ప్రయత్నం చేయడానికి ఏమీ కాదండి. మరి అక్కడ తప్పనిసరిగా మరి మా పెద్దల్ని మూలకు తీసుకురావడం, ఆ కార్యక్రమాలు చేయడం ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేను భోగి వరకు ఉండడం, ఇక్కడ కొంత వాతావరణం, ఇక్కడ ఎంత సంస్కృతిని, ఇక్కడ పరిస్థితుల్ని చూడడం. మరలా మేము 13వ తారీఖుని భోగి స్నానాలు అయిపోయిన తర్వాత కుటుంబ సమేతంగా ఉత్తరాంధ్ర వెళ్ళామండి. ట్రైన్లు అండి కిటకిటలండి బాబు. బస్సులు కానీ ట్రైన్లు కానీ ఏ వెహికల్ చూసినా మామూలుగా లేదండి. అప్పటికి మేము అయినప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా వెళ్ళిపోయామండి. ఎందుకంటే భోగినాడు ఎక్కువ మంది ప్రయాణం చేయరు కదండి, అప్పటికే చేరిపోయారు కదండి. మేము మాత్రం చాలా హ్యాపీగా విశాఖపట్నం చేరిపోయామండి. విశాఖపట్నం చేరగానే ఇంకా ఉత్తరాంధ్ర వచ్చేసిందండి. మామూలుగా ఉంటుందటండి. ఇంకా అక్కడి నుంచి రే ఏట్రా ఏడు చేస్తున్నావురా అని అక్కడి నుంచి పలకరింపులు, ఎప్పుడు వచ్చారా నువ్వు, రే ఏట్రా అలా మాట్లాడబెట్టు, నువ్వు మాట్లాడకంటే ఎలా అవుతాను, సరే సరదాగా నువ్వు ఈ గోదావరి నుంచి బాగానే వచ్చావు, ఇక్కడ మరి కార్యక్రమాలన్నీ చూస్తావు కదా, చూడాలి కదరా నువ్వు, మరి మనం కూడా సంక్రాంతి పండుగలు గట్టిగా చేస్తాం అని మరి మా ఉత్తరాంధ్ర మిత్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ బంధువులు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత 13వ తారీఖున మేము వెళ్ళిన తర్వాత అండి ఒక రకమైన ఆనందం అండి, మామూలుగా లేదండి. ఆ మాతృభూమిని చూడగానే, మాతృదేవతను చూడగానే, అమ్మను చూడగానే మరి మా నాన్నగారు కాలం చేశారండి. వారిని కూడా ఈ సంక్రాంతి సందర్భంగా వారిని మూలకు తీసుకొస్తామండి. మా అత్తగారు కూడా ఇటీవల కాలం చేశారు, బావమరిది. వాళ్ళందరినీ కూడా ఏం చేస్తామంటే మరి ఉత్తరాంధ్రలో విశేషాలను ఒక్కసారి మీరు అంటే చాలామంది తెలియకపోవచ్చు. అంటే అక్కడ సంక్రాంతి కొంతమంది చేస్తారండి. సంక్రాంతి తర్వాత కనుమ, ముక్కనుమ. ఇది సంక్రాంతి అందరూ చేస్తామండి. అయితే ఈ సంక్రాంతి నాడు ఏం చేస్తారంటే పెద్దల్ని మన ఇంట్లోకి ఆహ్వానిస్తామండి, అది ఆచారం. అయితే ఏం చేస్తారంటే అక్కడ పూజా కార్యక్రమం చేసే ముందు ఎలా ఉంటుందంటే అక్కడ ఉత్తరాంధ్రలోని మరి ఇక్కడికి గోదావరికి ఉత్తరాంధ్రకి లేకపోతే నైజాం కానీ తర్వాత ఈ రాయలసీమ తెలంగాణ బతుకమ్మ పండుగలో ఎక్కువగా ఉంటారంటే సంక్రాంతి ఎక్కువగా చేయకపోవచ్చు. మరి ఉత్తరాంధ్ర మాత్రం కొంచెం వెరైటీగా ఉంటుందండి. అంటే ముఖ్యంగా ఏం చేస్తామంటే అక్కడ పెద్దలు అంటే మనకి చనిపోయిన వాళ్ళందరినీ కూడా సంక్రాంతి నాడు మూలకు తీసుకొస్తారండి. అది చక్కగా ఆనవాయితీ అండి, మూలకు తీసుకురావడం. అసలు ఈ సంక్రాంతి అంటేనే పెద్దల పండుగ. ఈ పెద్దల పండుగని మూలకు తీసుకొచ్చి పొత్తర్లు ఏర్పాటు చేస్తారండి. పొత్తర్లు అంటే బియ్యం, కూరగాయలు, అదేవిధంగా అక్కడ నాణ్యం, ఇవన్నీ కూడా ఎంతమంది మన ఇంట్లో చనిపోతే అంతమందిని, అంతమంది. ఉదాహరణకు ఐదుగురు అనుకోండి, ఐదు ఐదు పొత్తర్లు అరిటాకు మీద బియ్యం, కూరగాయలు పెట్టి అలా ఐదుగురు. తర్వాత పంతులు గారిని పిలవడం అండి. పంతులు గారిని పిలిచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చక్కగా ఒక్కొక్కరి పేరు తలిచి అలాగా అంటే ఉదాహరణకి మా తాతయ్య తీసుకుంటే జామి వెంకటేశ్వర్లు, జామి సీతమ్మ, జామి అప్పలస్వామి, మరి మా మేనత్త జామి అప్పయ్యమ్మ, ఇలా ఆ పేర్లని తలిచి ఆ పేర్ల గురించి ఆ పెద్దల గురించి పంతులు గారు చెప్పడం, మనం చక్కగా పెద్దల్ని తలుచుకొని చక్కటి శ్రేయస్సును అందించమని మనం మనసారా కోరుకోవడం, అది పొత్తర్లు ఏర్పాటు చేస్తారండి. పంతులు గారికి పొత్తర్లు ఇచ్చిన తర్వాత వంటలు చేయడం, ఆ వంటల్లో కూడా చక్కగా ఈ అరిసెలు కానీ పోకుండలు కానీ, అరిసెలు, పోకుండలు, తర్వాత జంతికలు మనకు తెలిసినవే కదండి. ఇలా పిండి వంటలన్నీ కూడా చేస్తారు. పిండి వంటలు అనగానే మనకి ఉత్తర గోదావరి వాసులేనండి, మామూలు కదండి బాబు. పిండి వంటలు అంటే మామూలు గోదావరి వాసులే, చాలా అద్భుతంగా చేస్తారు. మరి ఇక్కడ కూడా సాధారణంగా మనకి ఈ ఉత్తరాంధ్రలోని ఈ విధంగా చేయడం, ఆడపిల్లలు పిలుచుకోవడం, ఇవన్నీ కూడా సాధారణంగా ఉంటుందండి. మరి ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి ఆ సంక్రాంతి అయిపోతుంది. కనుమ, చక్కగా కనుమ అంటే ముక్కలు మామూలుగా ఉండదండి. మరి మాంసాహారులకి చాలా ఆసక్తే కదండి ఇది. మాంసాహారులందరూ కూడా కనుమను బాగా చేసుకుంటారు. ముక్కనుమ అనగానే పశువుల పండగ అండి, పశువులను పూజించుకోవడం నేనే. మరి ఇక్కడ మన యాసను ఒక్కసారి పిలిస్తే అరే ఏంట్రా సత్యబాబు ఎప్పుడొచ్చారా నువ్వు, బాగుందిరా, మొత్తం మీద పండగకు వస్తుంటారా నువ్వు, రావాలిరా, అరే నువ్వు వాళ్ళకోరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను మాట్లాడుతాను కదా, సత్యబాబు వచ్చాడు, రాజమండ్రి నుంచి వచ్చాడు, మరి ఒకసారి అడితో మాట్లాడుతుంటే నువ్వు ఎదురు మధ్యలో మాట్లాడతావు, ప్రతిదానికి దూరిపోతుంటావు, ఏంటంటే మరి సత్యబాబు నిన్ను నేను పలకరించేటప్పుడు వీడి మధ్యలో దూరకూడదు కదరా, ఎందుకు ఇలా దూరుతుంటాడు?
అని ఆ ఆప్యాయత మాట్లాడాలనే ఆలోచన రావడం జరుగుతుంది. అంతలో ఏట్రా నువ్వే మాట్లాడాలా, మరి మేము మాట్లాడకూడదా, మా సత్యబాబు మేమెంత మాట్లాడం, ఏరా సత్యబాబు నేను మాట్లాడకూడదు ఏట్రా అని ఇలా వాళ్ళ యొక్క ఆప్యాయత అనురాగాలు వర్ణించలేమండి. మరి అక్కడ అమ్మను కానీ అదేవిధంగా అత్తవారింటికి వెళ్ళడం మా మావయ్య గారు, మరి ఇటీవల మా అత్తయ్య గారు చనిపోవడం కొంచెం విషాదపూరితమైన విషయమే. అత్తయ్య గారు ఉంటే వేరే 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 విషయం మామూలుగా ఉండదండి. అసలు ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా కొత్త అల్లుడినే నేను. ఇప్పుడైనా పర్లేదండి. ఆ ప్రేమాప్యాయతలు, ఆ అభిమానాలు ఇవన్నీ కూడా నిజంగా చాలా అద్భుతంగా ఉత్తరాంధ్రలో గోదావరి వాసుల్లో ఎలా ఉంటాయో ఉత్తరాంధ్రలో కూడా అంత లేకపోయినా బాగానే ఉంటాయండి. మరి అభిమానాలు కానీ, ఆప్యాయతలు కానీ, పలకరింపులు కానీ అన్నీ కూడా హృదయం నుంచి వస్తుంటాయండి. ఆ విధంగా సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి రంగవల్లులు కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయండి. అయిపోయిన తర్వాత ముక్కనుమ నాడు పశువుల పండగ. పశువుల పండగ ఎందుకంటే పశువుల్ని ఎందుకు పండగ చేస్తారంటే, అంటే ఇప్పుడు తగ్గింది కానండి, మా చిన్నప్పుడు మాత్రం పశువులకి ఆ కొమ్ములకి రంగులు వేయడం కానీ, ఆ పశువులను అలంకరించడం కానీ, అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కసారైనా పశువుల్ని దేవునితో సమానంగా భావిస్తూ చక్కగా అక్కడ ఉత్తరాంధ్రలో చేసేవారండి. పశువుల పండగ చాలా ఇప్పుడిప్పుడు కనుమరుగవుతుంది. మరి సంస్కృతిని కాపాడే బాధ్యత యువత మీద ఉంది. ఇదండి అసలే విషయం. ఈ విధంగా కనుమ పండగ ముక్కనుమ అయిపోయిన తర్వాత మాకు ఈ సంవత్సరం మాత్రం కనుమ నాడు మా మేనమామ మరణించడం మరి కొంచెం విషాదపూరితమైన విషయం అండి. పండగ కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఎందుకంటే మాకు బాగా ఆప్తులండి, అన్ని విషయాలు మాకు చిన్నప్పుడు చక్కగా చెప్పేవారు. ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అని మా మేనమామ చెప్పేవారండి. వారు కనుమ నాడు మరణించడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయం. మరి తప్పదు కదండి, జాతేషియా మరణం ద్రవం, దాన్ని మనం ఏం చేయలేం. ఆయన పుణ్యకాలంలోనే చనిపోయి చక్కగా వారు వారి చరిత్రను ముగించుకోవడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతమైనప్పుడు కూడా అంటే నేను పండగలో ఎలా చేసిన ఉద్దేశంతో చెప్పడం జరిగిందండి. ఈ విధంగా మొత్తం మీద కనుమ కొంచెం విషాదపూరితం, కనుమ అయినప్పుడు కూడా అక్కడ మిగతా వాళ్ళందరూ కూడా చేసుకున్న పండగని పరిశీలన చేస్తాం కదండి. మరి చాలా బాగా బాగా జరిగిందండి.
మరి మా ఇంట్లో కొంచెం విషాదం అయినప్పుడు కూడా మిగతా చోట్ల చాలా చక్కగానే జరిగింది. పండగ అయిపోయిన తర్వాత మరి మేము ప్రతి చివరి వరకు ఉంటామండి. ముందు రోజే మేము ప్రయాణం చేసాం. ప్రయాణం కూడా నిజంగా బస్సులు కానీ ట్రైన్స్ కానీ అన్ని కిటకిటలాడేసాయండి. మరి ఇంకా నేను ఉత్తరాంధ్ర నుంచి రావడానికి కొంచెం ఇబ్బంది పడ్డానండి. కారణం ఏంటంటే అది సొంతూరు, అమ్మను వదిలిపెట్టి రావడం, మామయ్యని వదిలిపెట్టి రావడం, బంధువులు, అన్నదమ్ములు అందరూనండి. మరి ప్రతి సెలవులకి వెళ్తాం కదండి, వాళ్ళ పలకరింపులన్నీ కూడా చక్కగా, ఏంట్రా సత్యబాబు ఎలా ఉన్నావురా, బాగున్నావు కదరా నువ్వు, ఏంట్రా అక్కడ విశేషాలు ఏంట్రా, అక్కడ ఏటుంటాయిరా, అక్కడ రాజమండ్రి అంటే చాలా బాగుంటుంది అంటారు, నిజమే కదరా అంటుంటారు. అంటే ఇక్కడ ప్రాంతాన్ని బట్టి యాస మారుతూ ఉంటుంది. ఏ యాస అయినా తెలుగు భాష గొప్పతనం, అది అక్కడ విషయం. తెలుగు భాషలో ఒక రకమైన ప్రేమాభిమానాలు ఉన్నాయండి. హృదయపూర్వకమైన ఆప్యాయతలు కురిపిస్తుంది ఆ భాష. అట్లాగే మనకి రాయలసీమ కానీ తెలంగాణ కానీ ఆ భాషలో కొంచెం తెలంగాణలో రాయలసీమలో కొంచెం కాఠిన్యం ఉన్నప్పటికి కూడా హృదయం చాలా గొప్పగా ఉంటుందండి. అది తెలుగు భాష గొప్పతనం. అంటే ఇంకా నేను సరిగా పరిశీలన చేయలేకపోయాను, కానీ చాలా చక్కగా చాలామంది మాట్లాడతారు. ఈ విధంగా పండగంతా కూడా మేము కుటుంబ సమేతంగా బాగానే జరుపుకున్నాం. ఒక చిన్న మరి తప్పనిసరి పరిస్థితిలో ఆ పరిస్థితి తప్ప అంతా బాగానే జరుపుకోవడం జరిగింది. మరి సెలవులకు వచ్చేసామండి రాజమండ్రి. మళ్ళీ రాజమండ్రి రాగానే గోదావరి నీరు వ్యవహారం ఇవన్నీ మామూలు, మీ అందరూ తెలియంది ఏముందండి. మరి ఇప్పుడే ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలంటే రెడీ అయిపోవాలి ఇంకా అక్కడి నుంచి. మరి ఎందుకంటే చాలా ఉత్సాహంగా ఉందండి నాకు. మాకు పాఠశాల అంటే మామూలుగా ఉండదండి. మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళు పాఠశాల ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తెరుస్తారు, ఎప్పుడు తెరుస్తారు. కొంతమంది ఎక్కువ మంది ఉంటారండి, కొంతమంది కొన్ని ఎక్కడెక్కడో ఊర్లకి వెళ్ళే వాళ్ళు రాకుండా అమ్మమ్మ మామయ్యల ఇంటికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది రేపు ఎల్లుండు అలా చేరుతూ ఉంటారండి. ఈ విధంగా మరికొన్ని గంటల్లో నేను స్కూల్లో ఉంటానండి. వాళ్ళ పిల్లలు చేసే వర్క్లు కానీ, వాళ్ళతో సరదాలు కానీ, పండగ ఎలా చేసుకున్న ముచ్చట్లు కానీ, ఈ సంక్రాంతి యొక్క సంస్కృతిని కూడా ఒక వివరిస్తానండి. మన పిల్లలకి చెప్పాలండి బాబు, పిల్లలకి చెబితేనే. లేకపోతే ఇప్పుడు పిల్లలకి చాలామందికి సంక్రాంతి యొక్క సంస్కృతి తెలియదండి. ఏదో పండగ అంటే పండగ అనుకుంటున్నారు. మరి భోగభాగ్యాలు ఇచ్చిన భోగి, సరదాలు ఇచ్చిన సంక్రాంతి, అందరూ కలిసి కుటుంబ సమేతంగా కలభోజనము చేసే కనుమ, మరి పశువుల్ని గౌరవించే ముక్కనుమ. ఇలా 3 రోజుల పండుగ ఉంటే నాలుగో రోజు ముక్కనుమ. ఈ పండగలో వాతావరణం ఎలా ఉంటుందంటే ఆప్యాయత అనురాగాలు ఉంటాయి. సోదరులు కలుస్తారు, అదేవిధంగా అక్క చెల్లెలు కలుస్తారు, కూతుళ్ళు అల్లుళ్ళు ఇంటికి వస్తే అత్తమామలకున్న సంతోషం మామూలుగా ఉండదు. మరి ఇంటికి వచ్చిన ఆ కొడుకులు కానీ కోడళ్ళు కానీ వచ్చేటప్పటికి తల్లిదండ్రుల సంతోషం, ఇవన్నీ వర్ణించములేవండి. ఆప్యాయత అనురాగాలు అలా వస్తూ ఉంటాయండి. ఒక్కసారి వాళ్ళని విడిచిపెట్టి వచ్చేటప్పటికి ఏదో బాధగా ఉంటుందండి. అయ్యో, ఎంతో భారంగా ఈ మనసంతా భారం అయిపోతుందండి, మామూలుగా ఉండదండి అసలు. ఏదో లోటు, కానీ తప్పదు కదండి. ఇలా సంక్రాంతి పండగ అన్ని పండగల కంటే సంక్రాంతి పండగ ఒక విశిష్టమైన పండగ అని మనం చెప్పచ్చు. వారు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తప్పనిసరిగా మాతృభూమికి రావడానికి ప్రయత్నం చేస్తారండి. అది గొప్ప విషయం. అందరూ కలుస్తారండి. ఆప్యాయత, ఆ అనురాగాలు, ప్రేమలు, పలకరింపులు హృదయాన్ని ఉప్పొంగి చేస్తాయండి. వచ్చేటప్పుడు కొంచెం చాలా చాలా బాధగా తల్లిదండ్రులకి, అత్తమామలకి, మన సోదరులకి అందరికీ బాధగా ఉంటుంది. మనం కూడా వెళ్ళడానికి బాధపడతాం. మీ అందరూ అనుభవించే ఉంటారు. సంక్రాంతి అయిపోయింది కదండి, గడిచిపోయింది కదా. మీరందరూ కూడా మీ మీ ప్రదేశాలకు చేరుకున్నారు కదా, చేరుకున్నారు. వచ్చేటప్పుడు ఎంత భారంగా అయింది మీ హృదయాలు చూడండి. మనం వెళ్ళేటప్పుడు, సంక్రాంతికి వెళ్ళేటప్పుడు, మన సొంత ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఉత్సాహంగా ఎప్పుడు చేరుదాం ఎప్పుడు చేరుదాం ఉంటుంది. మరి వచ్చేటప్పుడు చాలా భారంగానే వస్తుంటామండి. ఇది సంక్రాంతి ముచ్చట్లు మీతో పంచుకోవడం కొంచెం ఆనందంగానే ఉందండి. మరి మీరు కూడా సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో మిత్రులందరూ తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.